Action.
నా పేరు కొండ అప్పారావు అండి. కాకినాడ రూరల్ మండల్ అవంతి నగర్ నుంచి వచ్చానండి. నేను లాస్ట్ 31st district statistical ఆఫీసర్గా కాకినాడ కలెక్టరేట్లో రిటైర్ అయ్యానండి, జూలై 31st last 2024లో. ఇప్పుడు నాకు అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే 1974 నుంచి కూడా సినిమాలు చూడడం ఎక్కువ అలవాటు. అయితే ఈ రంగంలో వద్దామంటే గతంలో శోభన్ బాబు గారు ఫ్యాన్ అంటాను. అంటే ఇప్పుడు వద్దు, హాయిగా ఉద్యోగం చేసుకో, ఇప్పుడు వద్దు ప్రస్తుతం, ఇది ఇప్పుడు ఎక్కువగా ఎమ్మెల్యే ఇందులో ఒక ఉద్యోగం చేసుకుంటేనే మంచిది. నువ్వు ఉద్యోగం చేసుకున్న తర్వాత ఆఫ్టర్ 58 తర్వాత చేసుకుంటే బాగుంటుంది. It is a good life. నా ఫ్యాన్గా చెప్తున్నాను. చాలా కష్టాలు పడవలసి వస్తుంది, ఇక్కడ ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు మాత్రం హాయిగా హ్యాపీగా చదువుకొని, మీ మదర్ వాళ్ళు వ్యవసాయదారులు కాబట్టి కొంచెం కష్టపడి చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకుంటే హ్యాపీగా పోతుంది. ఆఫ్టర్ 58 years నేనే నీకు చేస్తాను. నువ్వు స్క్రిప్ట్ రాసిన తర్వాత నేను చేస్తాను. అంతవరకు కూడా నువ్వు సినిమాలు చూస్తూ ఎలా రాసుకోవాలో అని కూడా నేర్చుకో. నీకు తోచిన విధంగా నువ్వు నిర్ణయాలు తీసుకో అంతే. స్క్రిప్ట్లో కానీ దేంట్లో కానీ నీకు తోచిన విధంగా మైథాలజీ కాదు ఆర్ ఇప్పుడు సోషల్గా ఉంది కదా జనరేషన్లో ఏదైనా సరే ఎనీథింగ్ నీకంటూ ఒక మార్గం ఏర్పరచుకుని ఆఫ్టర్ రిటైర్మెంట్ వచ్చి ఒక 10 years interest తీర్చుకో. That is good life. He advised me.
Okay okay Ravi, okay ready.
నేను ప్రస్తుతం అయితే మా లాస్ట్ టైం సూర్యవంశం ఉంది కదండి సార్, ఆదితి డైరెక్టర్ ప్రవీణ్ గారు ఉన్నారు. ఆదిత్య ఫాదర్ క్యారెక్టర్ వేస్తాను నేను, serial father character.
Okay
తర్వాత నెక్స్ట్ అంటే ఇప్పుడు హాతవీధిలో ఫాదర్ క్యారెక్టర్ కూడా అందులోనే సెలెక్ట్ చేస్తారండి. ఇంకా ఎంతో లేదో 10% అంత ఉంది, నాతో అయిపోతుంది అన్నారు ఫాదర్ క్యారెక్టర్. అందులోనే ఫాదర్ క్యారెక్టర్ ఇచ్చారు. ఇంకో సీరియల్ ఇంకోటి ఇచ్చారు షార్ట్ ఫిల్మ్, అందులో కూడా జస్ట్ డెమో తీస్తారండి.
okay
and మొగుట ఉంది కదండి, దానికి పిచ్చయ్య పాత్ర ఇచ్చారు, యాక్షన్ చేయమని డెమో తీసుకున్నారు.
ఓకే, మన యాక్షన్లోకి వెళ్దాం. ఇంకా మాకు 3 వేరియేషన్స్ యాక్షన్ కావాలండి.
ఏమండి
ఒకటి వచ్చేసి కరుణ కావాలి. యాక్షన్.
అమ్మా లక్ష్మి ఎక్కడున్నా అమ్మా? టీ తీసుకురా అమ్మా. అమ్మ ఏం చేస్తుంది? సరే నువ్వు తీసుకురా. సరే.
చూడమ్మా, నాకు ఈరోజు ఒక విషయం చాలా బాధగా ఉందమ్మా. విషయం ఏంటి? ఆ విషయం ఏంటంటే, ఈ రోజు ముందు జనరేషన్ కంటే ఈ జనరేషన్లో చాలా తేడాగా ఉంటుంది. కానీ నేను ఎప్పటి నుంచో నీకు చెప్తూనే ఉన్నాను, మంచిగా ఉంటావని అనుకున్నాను, కానీ ఇలా చేస్తా అనుకోలేదమ్మా. ఏంటా, నువ్వు ఒక అబ్బాయిని ప్రేమించావు, ఆ అబ్బాయి మన స్థాయికి కానీ,
Sir cut కెమెరా ఇటువైపు ఉంది
ఆ అబ్బాయి మన స్థాయికి కానీ, మన ఏ పరిస్థితుల్లో కూడా అతనికి మనం తగనవాడు. అయినా అతను నువ్వు వరించావు. ఇది అతను ఏ స్థితిలో ఉన్నాడో, అతని పరిస్థితులు ఏంటి, అతని హిస్టరీ ఏంటి చూసుకొని ప్రేమించాలి కదా. అసలు నా తెలియగడతానమ్మా, 25 సంవత్సరాలు నేను పెంచాను కదా, 2 నిమిషాలు పుట్టిన ప్రేమ ఎక్కువైపోయిందమ్మా నీకు. 20 సంవత్సరాల ముందు 2 సంవత్సరాల ప్రేమ నెగ్గిందా? 2 సంవత్సరాల ప్రేమ అంటే 2 సంవత్సరాల ప్రేమ ఉంది, 20 సంవత్సరాల ప్రేమ ఓడిపోయింది. ప్రేమ అంటే ఇంకేమి తెలియదా? ప్రేమ అంటే ప్రేమించడమేనా? అసలు ప్రేమ అంటే ఏంటో తెలుసా నీకు? సరే, ముందు టీ తీసురా, వివరంగా మాట్లాడుకోవచ్చు. Okay Sir.
sir. And action.
అమ్మా అఖిల, అఖిల ఏం చేస్తున్నా? సరే, స్కూల్ నుంచి వచ్చాక సరేలా, నిన్ను బయటికి ఎంతసేపు బయటికి వెళ్ళావు? ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు స్కూల్ నుండి? ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు? అసలు రోజులు బాగాలేవు కదా, త్వరగా ఇంటికి రమ్మని ఎన్నిసార్లు చెప్పాను నీకు, ఇంటికి త్వరగా రమ్మని. నీకేమైనా అయితే మా పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, మీ అమ్మ పరిస్థితి ఏంటి? అసలు సరి టైంకి రావాలని తెలియదా? ఇంకోసారి చెప్తున్నా, మళ్ళీ కానీ ఇంకొకసారి కానీ ఆలస్యంగా వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించలేదు. మీ నాన్న ఎలా అంటాడో నీకు తెలుసు అనుకుంటాను.
Cut.
భార్య నేను వెళ్తామండి.
యాక్షన్.
కూర్చోను, కూర్చో. సరే పళ్ళు తినమ్మా, పళ్ళు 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 ముందు పళ్ళు తిను. మరి పళ్ళు తినేస్తాం తర్వాత, ఎందుకంటే నేను అంత తెలుసు అనుకుంటాను, మీరే చెప్పండి అని అన్నాడు. సరే ముందు నిన్ను కౌగిలించుకుంటాను. అదే
కాదు.
చిచి, మరి ఎలా కౌలించుకోవాలి? అలా కాదు, ఆవిడ ఆ రెండు చెప్పేస్తాను సార్. అలా కాదు, ఎలా అలాగా సరే ఇప్పుడు ముద్దు పెట్టుకుంటానా? చిచి, ఇదే ముద్దు. ముద్దు అంటే హై బాబా ఇవన్నీ నీకెలా తెలుసా? చిన్నప్పుడు మా బావమ్మ నేర్పించాడు, నేను మా బావ నేర్పించాడు. ఏంటి మీ బామ్మ నేర్పించాడు? ఛీ, ఎలా దరిద్రాలు, ఎంతో మంచిదని చేసుకుందాం అనుకున్నాను, నాకు ఇల్లడితో తగిలేవేటే బాబు, చీ దుర్మార్గం అప్పు అతనికి. ఏంటి మా బావ అప్పుడు చిన్నప్పుడు ఆడుకున్నామండి, బువ్వాటలు ఆడుకున్నాడు. ఏంటి చిన్నప్పుడా? అందుకే మీ బావ ఎక్కడున్నాడు? మిలిటరీకి వెళ్ళాడు. దరిద్రం వదిలిపోయింది.
చెప్పమ్మా,
ఇక్కడి నుంచి ఏం ఆటలాడుకున్నా నాతో అడుగు, ఇంకెవరితో ఆడుకోకే.
చెప్పు చెప్పు. లేడా?